Hi friends, welcome to my channel. మనోజ్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్న బాలు, మీనాని క్షమాపణ అడిగిన రోహిణి, ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు, మీనా, రవి శృతితో ఎలాగైనా సరే మనోజే నగలు తీశాడని అందరి ముందు సాక్ష్యాలతో నిరూపించాలి, దానికి నీ హెల్ప్ కావాలి అని శృతినైతే మీనా అడుగుతూ ఉంటుంది. దొంగని పట్టించడంలో నా హెల్ప్ అడిగితే నేను తప్పకుండా చేస్తాను, నాకు చాలా ఇష్టం ఇలాంటివి అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే రవి అయితే ఎటొచ్చి ఎటు తేడా జరిగినా మళ్ళీ రోహిణి వదిన చాలా బాధపడి పెద్ద గొడవ చేస్తుంది, ఇవన్నీ మనకెందుకు అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక బర్గర్ ఆర్డర్ చెయ్యి అని అంటూ ఉంటుంది శృతి రవితో. ఇప్పుడెందుకు, ఎవరికి అని అడుగుతూ ఉంటున్నాడు రవి. నీకే, అది నీ నోట్లో కుక్కుదామని, ఇక నువ్వేమీ మాట్లాడవు కదా. అసలు వాళ్ళు మీద పడ్డ నిందని వాళ్ళు ఎలా చెరిపించుకోవాలో, సాక్ష్యాలు ఎలా తీసుకురావాలో అని ఆలోచిస్తుంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వింత శుద్ధపప్పు అని నేను అసలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది శృతి. మీనాని మీ అమ్మగారు ఎన్నెన్ని మాటలు అన్నారు, నువ్వు మర్చిపోయావా రవి? నోటికొచ్చినట్లు మీ అమ్మ మీనా పుట్టింటి వాళ్ళని అంది, పైగా మీ నానమ్మని కూడా అవి గిల్టు నగలే చేయించారేమో అని చెప్పేసరికి మావయ్య గారు కోపం వచ్చింది, కొట్టబోయారు. అప్పుడు మళ్ళీ చేసినవాడు మోసం చేశాడేమో అని మాట మార్చింది. మీ అమ్మ ఇన్ని రకాలుగా మాట్లాడుతుంటే నీకు అనుమానం రావడం లేదా? పైపెచ్చు రోహిణి కూడా ఏమందో చూడు, కళ్ళెదురుగా మీనా అంత కష్టపడి పూలదండలు కట్టి బాలుకి కారు కొనిపిస్తే ఆ కారుని తన నగలే తాకట్టు పెట్టి ఇదంతా చేసిందని చెప్తుంది. అసలు దానికి ఎంత పొగరో చూడు, ఎలా మాట్లాడిందో అని అంటూ శృతి చెప్తుంది. బాలు నేను ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటూ మనోజ్కైతే శృతి ఫోన్ చేస్తుంది. మనోజ్కి శృతి ఫోన్ చేసి, మీరు మా దగ్గర గిల్ట్ నగలు తీసుకున్నారు కదా, ఆ గిల్ట్ నగలు మీరు తీసుకున్నందుకు మీకు ఒక ప్రైజ్ మనీ వచ్చింది, ఒక గిఫ్ట్ వచ్చింది అని ఫోన్ చేస్తుంది శృతి వాయిస్ మార్చి. అప్పుడే ఇంకా మనోజ్ అయితే, ఏంటి గిల్ట్ నగలు అంటున్నారు, అసలు నీ నగలు కొన్నట్టు మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. మీరు మా షాపులో కొన్నట్టు మా దగ్గర మీ ఫోన్ నెంబర్ ఉంది, అందుకే చేశాము, మీరు ఏ ఐటమ్స్ కొన్నారో కూడా మా దగ్గర లిస్ట్ ఉంది అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే మనోజ్ అయితే, మీ దగ్గర లిస్ట్ ఉందా, ఏంటా లిస్టు అని మనోజ్ అడుగుతూ ఉంటాడు శృతిని. అప్పుడే ఇక శృతి అయితే మొత్తం పేపర్లో చూసే ఐటమ్స్ అన్నీ కూడా చెప్తుంది. ఇంత కరెక్ట్గా చెప్తున్నారంటే నిజంగానే ప్రైజ్ మనీ వచ్చిందా అని ఒక క్షణం మనోజ్ అయితే నిజాన్ని బయట పెట్టబోతాడు, ఆ నేనే కొన్నాను అని. తరువాత ఇక ఆలోచించుకుంటాడు, వీళ్ళు సాక్ష్యాలు తీసుకొస్తామని నిరూపిస్తామని చెప్పాడు కదా బాలుగాడు, అమ్మో నేను ఎవరిని కూడా నమ్మడానికి వీల్లేదు, నేను ఎటువంటి గిల్ట్ నగలు కొనలేదు, నాది ఫర్నిచర్ షాపు, గిల్ట్ నగలు కొనాల్సిన అవసరం నాకు లేదు అని మాట మార్చేసి ఫోను పెట్టేస్తాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక శృతి అయితే ఫోను పెట్టేశాడు బాలు. ముందేమో ఒప్పుకున్నట్టే మాట్లాడాడు, కానీ తర్వాత మాత్రం నాది ఫర్నిచర్ షాపు, నేనెందుకు గిల్ట్ నగలు కొంటాను అంటూ ఫోను పెట్టేశాడు అని అంటూ ఉంటుంది శృతి. అంటే మనోజు జాగ్రత్త పడుతున్నాడు, మనోజ్కి మనం సాక్ష్యాలు తీసుకొస్తామని చెప్పాం కదా, అందుకనే వాడు కూడా జాగ్రత్త పడుతున్నాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నేను అందుకే ఇలాంటివి డీల్ చేసే ముందు ముందు వెనక ఆలోచించాలి అని చెప్పింది అని రవి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే శృతి అయితే, చూడు రవి, ఇదే సిచ్యువేషను నీకు కలిగితే నువ్వేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే రవి అయితే, ఏం చేస్తాము, ఈ నగల గురించి గొడవలు ఎందుకులే అని మామూలుగా ఉంటాను అని అంటూ ఉంటాడు రవి. అసలు నువ్వు నాకు భర్తగా ఎలా వచ్చావో నాకు అర్థం కావడం లేదు మీనా, ఈ దారైతే మూసుకుపోయింది, మళ్ళీ వేరే దారిలోనే కనిపెట్టాలి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక మీనా అయితే, ఏవండి ఆ రోజు కామాక్షి పిన్ని గారు వచ్చినప్పుడు కామాక్షి పిన్ని గారు అయితే ఈ నగల గురించి ఏదో మాట్లాడినట్టు నాకు అనిపించింది. మీ అమ్మగారు ప్రతిదీ కూడా కామాక్షి పిన్నికి ఖచ్చితంగా చెప్తారు, మనం వెళ్ళి కామాక్షి గారిని అడుగుదాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అలాగే మీనా ఇద్దరూ కూడా కామాక్షి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక కామాక్షి దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే కామాక్షి వీళ్ళిద్దరిని చూసి, ఏంటి ఇద్దరు ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇంట్లో దొంగతనం జరిగిందత్తా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే అది విని ఒక్కసారి కామాక్షి అయితే, అంటే మీనా నగలు ప్రభావతి అమ్మేసిందని, ఆ మనోజ్ గాడు గిల్టు నగలు తీసుకువచ్చాడని వీళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయినట్టుంది అని కామాక్షి అయితే అలా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, అదేంటి పిన్ని గారు ఇంట్లో దొంగతనం జరిగింది అంటే అలా ఆలోచిస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏంటి దొంగతనం జరిగిందా? ఏం దొంగతనం జరిగిందమ్మా? ఏంటి మీనా, నీ నగలేమన్నా ఎవరైనా కొట్టేశారా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. దొంగతనం జరిగిందని చెప్పాం కానీ నా నగలే అని చెప్పలేదు కదా పిన్ని గారు, నా నగలేనని ఎలా అంటున్నారు మీరు అని అంటూ ఉంటుంది మీనా. అవునత్త, మీనా నగలని మేమిద్దరం కూడా చెప్పలేదు కదా, దొంగతనం జరిగిందని చెప్పాను, మీనా నగలే పోయాయని నీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటాడు బాలు కూడా. అప్పుడే ఇక కామాక్షి అయితే, అయ్యో కామాక్షి, నీ నోరు కుదురుగా ఉండదే బాబు, ఇప్పుడు నోరు జారిపోయావు. ఈ బాలుగాడు ఒక్క తీగ లాగితే డొంకంతా కదిలినట్టు మొత్తం కూడా చదివేస్తాడు, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకానికి నువ్వు ఇలాగా క్లారిటీలు ఇచ్చేస్తూ ఉంటే ఆ ప్రభావతి నిన్ను చంపేస్తుంది. ఏదోటి మాట మార్చే బాబు అని కామాక్షి తనను తానే తిట్టుకుంటూ అనుకుంటూ ఉంటుంది. అంటే బాలు, ఇంట్లో మరి ఇంకెవరు నగలు ఉన్నాయి? మీనా నగలే కదా, అది కూడా ఆ రోజు మీనా నగలు మీ నానమ్మ పుట్టినరోజు నాడు వేసుకుంది. మీరిద్దరూ పనిగట్టుకుని దొంగతనం జరిగిందని వచ్చారంటే మీ ఇద్దరికి సంబంధించినవే అయ్యుంటాయి అనుకున్నాను, అందుకే అలా అడిగాను అని కామాక్షి అయితే అంటూ ఉంటుంది. మీరు అనుమానించింది నిజమే పిన్నిగారు, నా నగలే పోయాయి, నా నగలు పోయి ఆ స్థానంలో గిల్టు నగలు వచ్చాయి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అది విని, అయ్యో గిల్టు నగలు వచ్చాయా, ఎవరు చేతులకి అంత దురద వచ్చింది, ఎవరు ఇంత దారుణానికి ఒడిగట్టారు, బంగారపు నగల్ని గిల్టు నగలుగా ఎవరు మార్చారు మీనా అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. అది అడగడానికి నేనొచ్చానత్తా నీ దగ్గరికి, నాకు మాత్రం మా అమ్మ మీద ఆ మనోజ్ గాడి మీదే అనుమానం ఉంది అని అంటూ ఉంటాడు బాలు. నీ అనుమానం నిజమేరా, కానీ ఆ ప్రభావతి ఇప్పుడు నేను నిజాన్ని బయట పెడితే నన్ను చంపేస్తుంది, నేను నిజాన్ని చెప్పలేను అని కామాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటత్తా మాట్లాడవు, మా అమ్మ మనోజ్ మీదే నాకు అనుమానంగా ఉంది, వాళ్ళిద్దరే ఈ నగలు ఏదో చేసుంటారు, మా అమ్మ నీకేమన్నా చెప్పిందా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అంటే మీ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కదా, మీ ఇద్దరు ఒకరినొకరు ఏమి దాచుకోకుండా చెప్పుకుంటారు, అందుకే అడుగుతున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక కామాక్షి అయితే, నాకేం తెలియదు బాలు, మీ అమ్మ అసలు ఈ నగల గురించి నాకేమీ చెప్పలేదు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక ఆ రోజు శృతి వాళ్ళమ్మ శోభ కూడా అవి గిల్టు నగలే అని చెప్పాయి. అప్పుడు నేనే కడిగి పెట్టాను అని ప్రభావతి చెప్పింది, నేను ఇంకా బంగారపు నగలే అనుకున్నాను అని కామాక్షి అయితే అంటుంది. అప్పుడే మీనా అయితే, కామాక్షి పిన్ని గారికి తెలియదనుకుంటాం, పదండి వెళ్దాం అని అంటూ మీనా అయితే బాలుని తీసుకొని బయటికి వస్తుంది. అలా బాలుని తీసుకొని బయటికి వచ్చాక వెంటనే ఇక కామాక్షి ప్రభావతికి అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, వదిన నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది, మీనా బాలు సాక్ష్యాలు నెతికే క్రమంలో మా ఇంటికి వచ్చారు, మా అమ్మ నీకేమన్నా నగల గురించి చెప్పిందా, మా అమ్మ మీద నాకు మనోజ్ మీదే అనుమానంగా ఉంది అని అంటూ చాలా కోపంగా మాట్లాడాడు బాలు. వీళ్ళు తీరు చూస్తుంటే ఖచ్చితంగా మీ ఇద్దరే ఆ నగల్ని కొట్టేసి నగలు గిల్టు నగలు పెట్టేశారని కనిపెట్టేలాగే కనిపిస్తుంది అని అంటూ ఉంటుంది కామాక్షి. ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి షాక్ అయిపోతూ, ఓ కామాక్షి, నువ్వు నన్ను భయపెట్టకు కామాక్షి, ఏ క్షణం ఏం జరుగుతుందా అని చాలా భయంగా ఉంది అని ప్రభావతి అయితే భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీనా, ఎలా మీనా వీడు నగలు కొట్టేశాడని ఎలా నిరూపించాలి అని అంటూ ఉంటాడు బాలు. మనకి ఆ దేవుడు ఏదో ఒక రకంగా సహాయం చేస్తాడండి, ఖచ్చితంగా దొంగలు మనం పట్టుకుంటాము అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే రాజేష్ అయితే ఫోన్ చేస్తాడు బాలుకి. చూశారు కదా, ఫోన్ కూడా మోగింది సత్యం అని అంటూ ఉంటుంది మీనా. చెప్పరా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే రాజేష్ని. రే, నేను బీరువా కొనాలనుకుంటున్నాను కదా, ఆ బీరువా ఇప్పుడు నాకు కావాల్సింది దొరికిందిరా. ఎవరో ఫ్యాక్టరీ అవుట్లెట్కి సగం ధరలకే బీరువాని అమ్మేస్తున్నారట, ఇక్కడే పెట్టారు, పద వెళ్ళొద్దాము అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. రే, నేనున్న పరిస్థితి ఏంటి, నువ్వు చెప్తున్న మాటలేంట్రా, ఇప్పుడు నాకు వచ్చే పరిస్థితిలో నేను లేను అని అంటూ ఉంటాడు బాలు. అది కాదురా అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. ఇక ఫోన్ పెట్టేస్తాడు బాలు. ఏంటండి ఏమైంది, అన్నయ్య ఎందుకు ఫోన్ చేశాడు అని మీనా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మీనా, వాడికి బీరువా కావాలట, ఎవరో ఫ్యాక్టరీ అవుట్లెట్లో సగం ధరలకి ఇచ్చేస్తున్నారట అని అంటూ బాలు, ఈ పరిస్థితిలో నేను ఏ షాప్కి వెళ్ళలేను అని బాలు అనేసరికి, ఏమండి రాజేష్ అన్నయ్యకి మీరు కాక ఇంకెవరున్నారు, ప్రతిదీ కూడా అన్నయ్య మీకే కదా చెప్పుకుంటారు, పాపం మిమ్మల్ని రమ్మన్నాడు, మన పరిస్థితులు ఎప్పుడూ ఉండేవి, మనకి అన్నయ్య ఎన్నోసార్లు సహాయం చేశాడు, మీరు వెళ్ళండి అని అంటూ మీనా అయితే ఇక బాలుని ఒప్పిస్తుంది. అప్పుడే బాలు మళ్ళీ రాజేష్కి ఫోన్ చేసి వెళ్దాంరా అని అంటూ ఉంటాడు. ఇక ఇద్దరూ కలిసి గోడాం దగ్గరికైతే వెళ్తారు. అక్కడ అన్నీ కూడా ఫర్నిచర్ అయితే ఉంటుంది. ఇక ఆ ఫర్నిచర్ చూసి బాలు అయితే ఇంత తక్కువ ధరలకి మీరు ఎందుకు అమ్మేస్తున్నారని అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, మనోజ్ దగ్గర ఫర్నిచర్ కొట్టేసిన వాళ్ళే సగం ధరలకి ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పి అమ్మేస్తూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళు కూడా ఫ్యాక్టరీలో పాత వస్తువులన్నీ కూడా ఇలా తక్కువ ధరలకి అమ్మేసి మళ్ళీ కొత్త ఫర్నిచర్ పెడతాం సార్, అందుకని ఇలాగా ఆఖరి నిమిషంలో అవుట్లెట్ అని చెప్పి సగం ధరలకే ఇచ్చేస్తారు అని వాళ్ళైతే చెప్తారు. అప్పుడే నాకు ఈ బీరువా బాగా నచ్చింది, ఇదిగోండి అడ్వాన్స్ అని అడ్వాన్స్ కూడా ఇచ్చేస్తాడు రాజేష్ అయితే. ఇంతలో అక్కడికి పోలీసులకి తెలిసి పోలీసులు అయితే వచ్చేస్తారు. ఇక పోలీసులు వచ్చి ఇక అమ్మే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అమ్మే వాళ్ళని కాదు, అక్కడ కొనే వాళ్ళని కూడా అరెస్ట్ చేయమని అంటూ ఉంటారు పోలీసులైతే. సార్ సార్ అదేంటి సార్, మేము ఏదో కొనటానికి వచ్చి అడ్వాన్స్ కూడా ఇచ్చాము, మమ్మల్ని కూడా అరెస్ట్ చేయమంటారేంటి అని బాలు అలాగే రాజేష్ అడుగుతూ ఉంటారు. మీరు కూడా వీళ్ళ దగ్గర ఇవి స్మగ్లింగ్ కింద వస్తాయి, మీరు తక్కువ ధరలకు వస్తున్నాయని వస్తువు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోకుండా వీళ్ళ దగ్గర కొంటున్నారంటే మీరు కూడా నేరం చేసిన వాళ్ళకి కిందే లెక్క, అందుకని మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తున్నామని బాలుని అలాగే రాజేష్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఇక జైల్లో అయితే వేస్తారు. అప్పుడే ఇక జైల్లో వేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ఫర్నిచర్ని మొత్తం కూడా సీజ్ చేస్తారు. అప్పుడే బాలు అయితే మీరు మోసం చేసి మమ్మల్ని ఇరికించారు కదరా అని బాలు ఆ ఫర్నిచర్ని దొంగతనం చేసిన వాళ్ళని సెల్లోనే కొడుతూ ఉంటాడు. ఇంతలో ఇక ప్రభావతి ఫర్నిచర్ షాప్ నుంచి మనకి ఆ ఓనర్ ఫోన్ చేశాడు కదయ్యా, తన ఫర్నిచర్ పోయిందని కేసు కూడా పెట్టాడు కదా, అతనికి ఫోన్ చెయ్యండి, అతని వస్తువులు ఇక్కడేమన్నా ఉన్నాయేమో తెలుస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు కానిస్టేబుల్ అయితే సరే సార్ అని మనోజ్కి ఫోన్ చేస్తాడు. మనోజ్కి ఫోన్ చేసి సార్ మీరు దగ్గర దొంగిలించిన ఫర్నిచర్ అయితే దొరికింది, వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు పోలీస్ స్టేషన్లో, మీరు వచ్చి మీ ఫర్నిచరు తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే అప్పుడే మనోజ్ అయితే అమ్మయ్య ఫర్నిచర్ దొరికేసిందనమాట అని అనుకుంటూ మనోజ్ ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తాడు. అదే పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యున్న బాలు అయితే పోలీస్ స్టేషన్కి వచ్చిన మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న రాజేష్ అయితే ఇదేంట్రా మీ అన్నయ్య పోలీస్ స్టేషన్కి వచ్చాడేంటి అని అంటూ ఉంటాడు రాజేష్. ఏం జరుగుతుందో చూద్దాము అని బాలు రాజేష్ ఇద్దరూ కూడా ఖైదీలు వెనకాల చాటుగా మనోజ్కి కనపడకుండా దాక్కుని ఉంటారు.
మనోజ్ అయితే సార్ వీళ్ళే సార్ మా దగ్గర ఫర్నిచర్ కొని నన్ను మోసం చేసింది అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మోసం చేశారా అని బాలు అయితే రాజేష్ దగ్గర ఫోన్ తీసుకొని ఇక అంతా కూడా రికార్డ్ చేస్తూ ఉంటాడు. నా ఫర్నిచర్ ఎక్కడుంది సార్ అని అడుగుతూ ఉంటే ఆ పక్కనుంది చూడు అని అంటూ ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. మనోజ్ అక్కడికి వెళ్ళి చూసుకుంటాడు, కానీ తన ఫర్నిచర్ ఏమీ కూడా ఉండదు. అప్పుడే ఇంకా మనోజ్ తిరిగి వచ్చి సార్ దాంట్లో నా ఫర్నిచర్ ఏమీ లేదు సార్ అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. మీ ఫర్నిచర్ దాంట్లోనే ఉంటుందయ్యా, మొత్తం అక్కడే తీసుకొచ్చాము అని అంటూ ఉంటే సార్ ఆయన ఫర్నిచర్ని అమ్మేశాను సార్ అని అంటూ జైల్లో ఉన్న వాళ్ళు ఖైదీలు అయితే చెప్తారు. సార్ వాళ్ళ దగ్గర డబ్బులన్నా ఇప్పించండి సార్, మా ఇంట్లో దాని గురించి పెద్ద గొడవ అవుతుంది, నేను బయట నుంచి ఎన్నో తంటాలు పడి 4 లక్షలు తీసుకువచ్చి డీలర్కి 3 లక్షలు ఇచ్చి 1,00,000 రూపాయలు ఆదాయం వచ్చిందని నేను ఇంట్లో అబద్ధం చెప్పాను. అసలే నా పెళ్ళాం గయ్యాల్ది, నేను ఇలాగా డబ్బుల్లో మోసపోయానని తెలిస్తే తను నన్ను బ్రతకనివ్వదు అని రోహిణి గురించి కూడా చెప్తాడు. దాంతో ఇదంతా కూడా వీడియో తీసి బాలు అయితే అంటే వీడు ఫర్నిచర్ అమ్మింది అంతా కూడా అబద్ధం అన్నమాట. వీడు మోసపోయాడు. మోసపోయి ఆ డబ్బులు ఎలా కట్టాలో తెలియక మీనా నగల్ని అమ్మేసుంటాడు అని బాలుకైతే క్లారిటీ వచ్చేస్తుంది. తర్వాత మనోజ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఇక బాలుని అలాగే రాజేష్ని అక్కడే ఉన్న కానిస్టేబుల్ అయితే, సార్ వీళ్ళు ట్యాక్సీ నడుపుకునేవాళ్ళు సార్, వీళ్ళని వదిలేయండి అని కానిస్టేబుల్ చెప్పడంతో ఇక కానీ రాజేష్ని బాలుని వదిలేస్తారు. వదిలేసిన తర్వాత ఇక బాలు అయితే ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళాక మీనా అయితే బాలుని అడుగుతూ ఉంటుంది, రాజేష్ అన్నయ్యతో కలిసి బీరువా కొనడానికి వెళ్ళారు కదా, బీరువా కొన్నారా అని అడుగుతూ ఉంటే, ఆ బీరువా కొనడానికి వెళ్ళినప్పుడే ఈ మనోజ్ గాడు బాగోతం బయటపడింది మీనా అని అంటూ ఉంటాడు బాలు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని మీనా అయితే అడుగుతూ ఉంటుంది. అవును, నీ నగల విషయంలో వీడు చేసిన కుట్ర బయటపడింది మీనా అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటండి మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా, నేను చెప్పేది పక్కా నిజం, ఇదిగో కావాల్సుంటే ప్రూఫ్స్ చూడండి అని చూపించబోయే ముందు, ఏంటమ్మా పార్లలమ్మ ఏమన్నా మీ ఆయన 4 లక్షలు ఫర్నిచర్ అమ్మి నీకు 1,00,000 రూపాయలు లాభం చూపించాడని ఆ 1,00,000 రూపాయలు మా దగ్గరికి వచ్చి చూపించి తెగ మురిసిపోయావే, మీ ఆయన చేసిన నిర్వాహకం చూడు అని అంటూ ఆ వీడియోని చూపిస్తాడు. అప్పుడే వీడియోలో ఇన్స్పెక్టర్తో మనోజ్ మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఉంటాయి. సార్, ఫర్నిచర్ 4 లక్షలు నేను మోసపోయానని ఇంట్లో తెలీదు, మా ఆవిడ గయ్యాలి, నేను ఇలా మోసపోయానని తెలిస్తే నన్ను బ్రతకనివ్వదు, అందుకే నేను బయట నుంచి ఆ డబ్బులు ఎంతో కష్టపడి తీసుకువచ్చి 1,00,000 రూపాయలు ఆదాయం వచ్చిందని అబద్ధం చెప్పాను అని అంటూ మనోజ్ మాట్లాడిన మాటలన్నీ వీడియో రూపంలో అందరి ముందు చూపించేస్తాడు బాలు. అప్పుడే ఇక బాలు అలా చూపించడంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అయితే, అంటే నువ్వు ఆ ఫర్నిచర్ అమ్మలేదా, మోసపోయావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నువ్వు ఫర్నిచరు అమ్ముడు పోయిందని 4 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, మీనా నగలు అమ్మేస్తే కదా నువ్వు తీసుకొచ్చింది అని బాలు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటి నాన్న మౌనంగా ఉన్నారేంటి, అడగండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే సత్యం అయితే మనోజ్ చెంప పగలగొడతాడు. సత్యం మనోజ్ చెంప పగలగొట్టి ఇలా అంటూ ఉంటాడు, 4 లక్షలు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పరా, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? నువ్వే కదా మీనా నగల్ని కొట్టేశావు, లేకపోతే మీ అమ్మ నీకు ఇచ్చిందా చెప్పరా, ఈరోజు నిన్ను మీ అమ్మని ఏం చేస్తానో చూడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ అయితే లేదు నాన్న, నేనే ఆ నగల్ని తీశాను, అమ్మకి తెలీదు అని అంటూ మనోజ్ అయితే చెప్తాడు. దాంతో ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే ఏంటి నువ్వు తీసావా అని అంటూ ఉంటే, అవును రోహిణి, వెంటనే ఆ నగల్ని తీసుకొచ్చి పెట్టేద్దామని అనుకున్నాను, కానీ తీరా అక్కడికి వెళ్ళేసరికి నగల్ని అమ్మేసిన సేటు కొన్న సేటు నగల్ని కరిగించేశాడు అని అంటూ ఉంటాడు మనోజ్. ఆ నగల్ని గిల్ట్ నగలుగా చేసి నేనే బీరువాలో పెట్టాను, మా అమ్మేమో తెలియక మీనాకి ఇచ్చేసింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. విన్నావా రోహిణి, ఏమన్నావు నువ్వు? నేను కారు కొన్నానని, నగలు అమ్మేసి కారు కొన్నానని చెప్పి ఎంత హేళన చేశావు, ఇప్పుడేమంటావు? నా నగల్ని కొట్టేసింది నీ భర్తే అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఇక రోహిణి అయితే కోపంతో రగిలిపోతూ, నాన్న ఇక ఇలాంటి వాడిని ఇంట్లో ఉండనివ్వకూడదు, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా వీడు దొంగతనం చేస్తున్నాడంటే ఇలాంటి దొంగ ఇంట్లో ఉండడం అనవసరం అని మెడపట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు బాలు అయితే మనోజ్ని. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే, ఏమండి మీరైనా చెప్పండి, వాడేదో ఇక అవసరం ఉండి అలా చేశాడండి అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది సత్యాన్ని. ఇక నేను వాణ్ణి ఆపలేను అని సత్యం అంటూ ఉంటాడు. ఇంతలో రోహిణి అయితే ఇక మీనా దగ్గరికి వెళ్ళి, మీనా నువ్వు చెప్తే కానీ బాలు వినడు, ఈ ఒక్కసారికి క్షమించు మీనా, నా భర్తని బయటికి గెంటేయొద్దని చెప్పు మీనా అని అంటూ రోహిణి మీనాని బ్రతిమలాడుతుంది. అప్పుడే ప్రభావతి కూడా, అమ్మ మీనా, నీ మీద మేము ఎన్నో నిందలు వేశాము, దానికి క్షమాపణ చెప్పుకుంటున్నాను, నా కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గెంటేయొద్దని చెప్పమ్మా అని అంటూ ప్రభావతి కూడా బ్రతిమలాడుతూ ఉంటుంది మీనాని. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.